అందరికి నమస్కారం ఈరోజు పెద్దలు గౌరవినీలు మన విశ్వనాథ రెడ్డి అన్న గారు ఈరోజు ఏదో తెలుగుదేశం నాయకులు దాడులు చేసినారు దౌర్జన్యాలు చేసిన మాట్లాడుతున్నారు ఏ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలు దౌర్జన్యం చేసిన దాఖలా కావాలంటే చరిత్ర ఒక చూడండి రెడ్డి గారు కానీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలకి దౌర్జన్య సంస్కృతి నేర్పలేదు జేసీబీని జేసీబీని జనార్దన్ నాయుడు దగ్గర జన మన ఎమ్మెల్యే గారు జనార్దన్ దగ్గర జల్లి ఫ్యాక్టరీలో జెల్లీ ఫ్యాక్టరీలో ఉన్నింది ఆయన జేసీబీని ఎమ్మెల్యే గారు ఎత్తుకొని అని ఈ హరిబాబు జేసీబీ ఉంటే నా జేసీబీ రాని మీకు ఇస్తాము అని చెప్పినాడు అంతేగాని తెలుగుదేశం నాయకులకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు కావాలంటే ఈ హరిబాబు ఇక్కడే ఉన్నారు ఆ జేసీబీ ఓనరు కావాలంటే జేసీబీని అడగండి మేము కానీ తెలుగుదేశం నాయకులు ఎవరన్నా కానీ ఆ జేసీబీని ఎత్తుకుపోయి జిల్లి ఫ్యాక్టరీని దాఖలా లేవు ఇంకా సచివాలయం అంటారా సచివాలయంలో తెలుగుదేశం కార్యకర్తలు ధ్వంసం చేసినారని చెప్తాడు తెలుగుదేశం కార్యకర్తలు ఏనాడు గాని సచివాలయం మీద గాని ఎక్కడ గాని వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేసిన దాఖలాలు లేవు పోతే మా మీద మొన్న కూడా ఐదో జెండాలు కాల్చేసిన ఎవరో ఒకరో చేసిన పనికి నలుగురు మీద కేసులు పెట్టినారు మేము ఆ రోజు కూడా ఏమీ మాడలేదు ఇంకా ఎన్నెన్నో కేసులు కూడా పెట్టారు మా మీద మేము ఎప్పుడు కానీ దాడులు దేశ సంస్కృతి ఎప్పుడు లేదు మేము రాజకీయాల వరకే రాజకీయాలు చేస్తాం గానీ రాజకీయం అయిపోయినాక మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇక్కడున్న నాయకులు గాని అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల వల్లే బతుతాం గాని ఏనాడు గాని ఎవరిని కించపరిచేది మాట్లాడేది లేదు ఎవరి మీద ఎటువంటి ఇబ్బంది లేదు మేమంతా అన్నదమ్ములు బతుతాం బాగుంటాం బానే ఉంటాం ఎటువంటి మేము దాడులు దేశ సంస్కృతి మాది కాదు మేము ప్రశాంతంగా బతికే సంస్కృతి కొలమాసంపల్లి గ్రామ పంచాయతీ అంటే ప్రశాంతంగా బతికే కొలమాసంపల్లి గ్రామ పంచాయతీ మేము ఇటువంటి దాడులు చేసేది మా సంస్కృతి కాదు మేము అటువంటి వాళ్ళు కాదు మేమేదో పనులు పనులు పండ్లు పాటలు చేసుకుని బతికే వాళ్ళు తప్పిస్తే మేము దానిస్తు దయచేసి ఊరికే లేనిపోని అబద్దాలంతా దాడులు చేస్తాను అది చేస్తానని విధాలు సృష్టించి మా మీద మాకే పెట్టి చేయొద్దండి ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్ గా మాడండి మా ఫోన్లు మాట్లాడండి మేము కూడా మీతో ఫోన్లు మాడతాము వీడియోలు ఇచ్చి ఇవంతా చేయడం తప్పు మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎటువంటి వైసీపీ కార్యకర్తల మీద జేసీబీని మేము లాక్కోలేదు లాక్కున్నారని చెప్తాను ఈయన జెల్లీ ఫ్యాక్టరీకి పోయినాడు హరిబాబు అనే అతను మాదిమండ గ్రామం హరిబాబు ఈయన జెల్లీ ఫ్యాక్టరీ పనికి పోతే జల్లీ ఫ్యాక్టరీలో ఆయన జేసీబీని ఎంకా కూడా ఎత్తుకున్నాడు నా అన్ని రాని అబ్బాయి మళ్ళీ ఇస్తాను అని చెప్పినాడు తప్పిస్తే మేము జేసీబీని తెలుగుదేశం కార్యకర్తలకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు ఇది వాస్తవం కావాలంటే హరిబాబా నేత ఇక్కడే ఉన్నాడు ఆయన ఫోన్ చేసి అడగండి మీ జేసీబీ నాకు తెలుగుదేశం పార్టీ లాక్కున్నారబ్బా చెప్పు అన్నమాట తెలుగుదేశం దాడులు చేసినారా అడగండి కావాలంటే హరిబాబా నేత ఇక్కడే ఉన్నాడు మాకు తెలుగుదేశం సంబంధం లేదు మేము న్యాయం చేయాలని వాళ్ళు అడుగుతున్నాము మా బండి అక్కడ ఉందని మాకు న్యాయం చేసి మా బండి మాకు కావాలని చెప్పి అడుగుతున్నాము ఇస్తాను అని చెప్తున్నారు ఇస్తాము జేసీబీ కూడా ఆయన జనార్దన్ నాయకుడు మాట్లాడితే కూడా నేను జేసీబీ ని పంపిస్తాను నేను బైజీబీని ఎట్టి పండి ఇస్తామని చెప్తాడు కానీ ఆయన ఇచ్చేయలేదు చెప్పలేదు ఇస్తాడు మేము కూడా చెప్తాం ఆయన జనార్దన్ నాయుడికి ఇమ్మని చెప్తాం అంతే అంతేగాని మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎవరిని కించపరచలేదు ఎవరి మీద ఇబ్బంది పెట్టలేదు మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కానీ రాజకీయాలు రాజకీయాలు మేమంతా అన్నదమ్ములకు కలుసుకొని బాగుంటాం నమస్కారం నా పేరు హరి మాది బండ కొమ్మకం పంచాయతీ పల్నేరు మండలం ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రస్తు మీట్లో నా జేసీపీ లాక్కోమని చెప్పినారా అది తప్పు నా బండి ఎక్కడ పంచడే పెట్టినానో వాళ్ళు ఎత్తుకోమని చెప్పింది ఎత్తుకోమని చెప్పారు పంచర్ వేసుకొని తీసుకెళ్తాము వాళ్ళకి ఇటువంటి సంబంధం లేదు నా జేసీపీకి టీడీపీ నాయకులకి ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు లాక్కోవడం లేదు